అత్యంత వేగమైన డెలివరీ డొసైల్ని ప్రమోట్ చేయడానికి బిగ్ బాస్ ముందుకి వచ్చేశారు. అయితే ఇందులో ఇద్దరిద్దరు జోడీస్గా అయితే డివైడ్ అవ్వాల్సి ఉంటుంది హౌస్మేట్స్. ఇక డొలైస్కి సంబంధించిన లగ్జరీ బడ్జెట్ ప్రతి జంటకి కూడా 100 పాయింట్స్ ఇవ్వడం జరుగుతుంది. అలా డొలైస్లో అయితే లగ్జరీ బడ్జెట్కి సంబంధించిన వస్తువుల్ని కొని చివరికి ఎవరి దగ్గర అయితే అత్యంత తక్కువ పాయింట్స్ ఉంటాయో వాళ్ళే విజేతలుగా నిలవడం జరుగుతుంది. అయితే ఈ టాస్క్లో గెలిచిన వారికి దానికి సంబంధించిన కొనుగోలు చేసిన ప్రతి వస్తువును కూడా వారమంతా వాడుకోవచ్చు అంటూ చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు కంటెస్టెంట్స్ అందరూ ఎవరిని ఏ జోడి ఎంచుకోవాలా అనేది డిసైడ్ అవుతారు. టీంలో ఉన్న ఒక సభ్యులు అమ్ముతుండగా మరో సభ్యులు అయితే కొనుగోలు చేసి మరొక దాంట్లో వేయాల్సి ఉంటుంది. అయితే ఈ టాస్క్లో అయితే సంచాలకుడిగా యావర్ పూజ అయితే వ్యవహరిస్తున్నారు. మరి ఈ టాస్క్లో ఎవరు విజయవంతం సాధిస్తారో అనేది చూడాల్సి ఉంది. ఇప్పటికే ఈ టాస్క్లో ఒక్కొక్క గ్రూప్లో ఎవరు ఎంచుకోవాలి అనేది డిస్కషన్ అయితే బాగా జరుగుతూ కనిపిస్తుంది. ఈ లగ్జరీ బడ్జెట్కి సంబంధించిన విషయంపై ప్రతి ఒక్కరూ లైన్లో నిల్చోవడం లేదు అని శివాజీ అయితే కోపమై వారందరినీ నిల్చోబెడతారు. ఇక ఆ వస్తువుల్ని ముట్టుకోకుండా శివాజీ అయితే చూస్తూ కనిపిస్తారు.